వచ్చి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా, జాయింట్ కలెక్టర్, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్స్ని కూడా తీసుకొచ్చేసి అప్పలేట్ ఆఫీసర్గా తీసుకొచ్చి ఈ చట్టాన్ని అంతే కదండి. నేను మార్టిగేజ్ పెడితే బ్యాంకుకు మార్టిగేజ్ పెట్టినా వాడి దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలట. నేను పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినా వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలట. తెచ్చుకుంటేనే పవర్ ఆఫ్ అటార్నీ వ్యాలిడ్, తెచ్చుకుంటేనే ఆ తనఖా valid. Transfer of property act చెప్తా ఉంది చక్కగా, ఏ రోజునైతే ట్రాన్స్ఫర్ జరిగిందో, ఇంట్రెస్ట్ జరిగిందో ఆ రోజు నుంచి అతను హక్కులు వచ్చినాయి అని. దాన్ని నిర్వీర్యం చేస్తూ అన్ని చట్టాలని తూట్లు పొడిచేసి, తూట్లు పొడిస్తే పొడిచిందండి, తర్వాత మనం చూసుకోవచ్చు. కానీ ప్రజల్లో అశాంతిని మనం సహించకూడదు. అరే నా చక్కగా వివాదం లేనటువంటి నా ఆస్తిని ఒక చిన్న ఉత్తరం ముక్క రాసేసి వివాదంలోకి తీసుకెళ్ళిపోతే నా పరిస్థితి, సామాన్య మానవుడి పరిస్థితి ఏమైపోతుంది? ఆ ఉద్దేశంతో ఈరోజు న్యాయవాదులందరూ రోడ్ల మీదకి వచ్చి మేము ఉద్యమాలు చేస్తున్నాం. మా ఉద్యమానికి తప్పనిసరిగా మరి జనసేన అధినేత మాకు తప్పనిసరిగా మా అందుకు మాకు తోడు నీడగా ఉంటారని, మా ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తారని ఈరోజు మా బాధల్ని ప్రజల తరఫున మేము చెప్పడానికి వచ్చాం. మమ్మల్ని ప్రజల కూడా వెళ్ళనీయకుండా మేము మీటింగ్ పెడుతుంటే అరెస్ట్ చేసేస్తున్నారు. చాలా దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. మరి దీనికి మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మిగిలిన న్యాయవాద మిత్రులు ఉన్నారు, కొన్ని విషయాలు వాళ్ళు కూడా చెప్తారు, మొత్తం నేను చెప్పకున్నాను. ఈ మరి సానుకూలంగా మా ప్రజల యొక్క బాధలని మా తరఫున విన్నందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Krishnamurthy గారికి కెఫెన్ అవసరమేమో అనుకున్నాను, కొంచెం కాఫీ ఇవ్వాలని గతంలో రూమ్లో కూర్చున్నప్పుడు చెప్పా. బట్ చాలా ఎక్స్ప్రెసివ్గా ప్రజలు ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితుల గురించి ఎక్స్ప్రెస్ చేశారు. ఇంతకుముందు నేను ఇంకో మిత్రుడితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం చేసిన మూడు చట్టాలకి విరుద్ధంగా రిజిస్ట్రేషన్ యాక్ట్ కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానివ్వండి, అవన్నీ పరిధిలో తీసుకోకుండా వీళ్ళు ఆ మూడు మూడు యాక్ట్స్ని వీళ్ళు దాటుకుంటూ ఈ రోజున ట్యాంపర్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం. క్షేత్రస్థాయిలో కూడా వాస్తవంగా ఈ డిస్ట్రప్టివ్ politics ఈ ప్రభుత్వం వచ్చినాక మరీ పరాకాష్ఠకు చేరింది. మీ మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు యాజిటేషన్లో మోడ్లోకి తీసుకొచ్చారంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నాయో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో సురేష్ గారిని కూడా అదేవిధంగా మాట్లాడుతూ కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్ నుంచి as a political front how can Janasena, especially Pawankalyan గారు మాట్లాడినప్పుడు ఎటువంటి అంశాలపైన మనం వాయిస్ తీసుకెళ్లి ప్రజల్లోకి న్యాయం చేసే విధంగా మనం నిలబడదాం, దానిపైన వివరించమని కోరుతున్నాను.
Thank you sir. మొదటగా జనసేన అధినేత pawankalyan గారికి, అలానే నా మనోహర్ గారికి, విజయవాడ బార్ ప్రెసిడెంట్, మన స్టేట్ లీగల్ సెల్ ప్రెసిడెంట్ గారికి, మన న్యాయవాద మిత్రులు గుంటూరు బార్ అసోసియేషన్, తెనాలి, విజయవాడ, mangalagiri అందరు న్యాయవాదులకి, సీనియర్ న్యాయ అందరికీ నమస్కారం. అంటే యాక్చువల్గా భూ హక్కు యాజమాన్య చట్టం ఏపీ తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్లోని అన్ని బార్ అసోసియేషన్లు ముందు నిరాహార దీక్షలు, అలానే కలెక్టర్లకి వినతి పత్రాలు అన్నీ తెలియజేస్తూ నిరసన చేస్తూ, అంటే కోర్టు విధులని మనం బహిష్కరించుకొని పోరాటం చేస్తుంటే చాలామంది అవేదో న్యాయవాదుల వరకే అనుకుంటున్నారు. ఇది న్యాయవాదుల సమస్య కాదు, ఇది ప్రజల సమస్య అని తెలియజేయటానికి ప్రతి ఒక్కళ్ళకి, అంటే గ్రామాల్లో, నగరాల్లో, పట్టణాల్లో ఇలా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అలానే ఒక్క న్యాయవాదులు ఒక్కళ్ళే ఈ ఉద్యమానికి సరిపోరు, మనతో పాటు చాలామంది అంటే ప్రజలు మిగతా భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో మిగతా రాజకీయ పార్టీలు అందరితో కూడా మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఆ సమావేశం కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలానే పొలిటికల్ పార్టీలు కూడా మాతో పాటు సహకరిస్తే ఇంకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఉద్దేశంతోనే మేము అన్ని రకాల రాజకీయ పార్టీలకు కూడా ఒక వినతి పత్రం అందించడం జరుగుతుంది. అలానే వినతి పత్రం తీసుకొని ఏం చేయాలి అంటే, ఇది ప్రజల వల్ల నష్టం ఏంటంటే ఒక భూమి మీద ఉండే హక్కుని రెవెన్యూ అధికారులకు అప్పచెప్పడం వల్ల రెవెన్యూ అధికారులు అంతా కూడా political leaders కంట్రోల్లో ఉంటారు కాబట్టి political leaders కనుక వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇంకో ఊరు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక జ జడ్జికి ఉండే అధికారాలు, న్యాయమూర్తికి ఉండే అధికారాలు, తీర్పుల్ని పక్కన పెట్టి ఒక రెవెన్యూ అధికారులకి ఆ అధికారం మొత్తం అప్పచెప్తే ఎలా నష్టపోతారు? పొలంలో ఇప్పుడు అనేక రకాలుగా జరుగుతున్నాయి తప్పులు. పట్టాదారు పాస్ పుస్తకాలు కంప్యూటర్లో ఎక్కించేటప్పుడు పట్టాదారు పాస్ పుస్తకంలో రెండు ఎకరాలు ఉంటుంది, వాళ్ళు రికార్డులో ఎక్కించేటప్పుడు ఏమన్నా ఒకటిన్నర ఎకరమే ఎక్కిరిస్తారు. ఆ ఎక్కించిన దాన్ని మళ్ళీ తీసుకుంటాం కోసం అనేక రకాలుగా రెవెన్యూ అధికారులని, పొలిటికల్ లీడర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అది మార్పించుకోవడానికి ఎంత కష్టపడుతున్నామో మనం చూస్తూనే ఉన్నాము. మరి అలా కష్టపడేటప్పుడు అదే అధికారికి కూడా ఈ రెవె టైటిల్ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేయమని ఇచ్చి వాళ్ళకే అధికారాలు ఇచ్చి అపీల్ అధికారాలు కూడా వాళ్ళకే ఇస్తే సామాన్య మానవుడు భూమి ఉన్న ప్రతి ఒక్కళ్ళు నష్టపోతారు అని ఈ చట్టంలో ఉన్న నష్టాలన్నిటినీ ప్రజలు.